ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని 411 నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు ఎవరు వినని వాళ్ళు ఉంటే కనుక నేను ప్లేలిస్ట్ అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఓం శ్రీమాత్రే నమః. 411వ నామము శిష్టేష్ట. ఇది 3 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు శిష్టేష్టాయే నమః అని చెప్పాలి. శిష్ట అంటే శిష్టజనులు అనగా సజ్జనుల యందు, శిష్ట అంటే ఇష్టము కలిగినది, శిష్టులు అంటే శేషించిన వారు అనగా మిగిలిన వారు అని అసలైన అర్థం. శిష్టులు అంటే సదాచార సంపన్నులు, క్రమశిక్షణాశీలురు, ఉత్తమ ప్రవర్తన కలిగిన వారు అని అర్థాలు ఉన్నాయి. అయితే ఈ అర్థాలు శేషించిన వారు అని అర్థం నుండే వచ్చాయి. ఎలాగంటే విభూతి వస్తోందిట అంటేను, గాలిలోంచి శివలింగాలు తీస్తారుట అంటేను, బంగారు ఉంగరాలు ఇస్తారుట, పట్టు చీరలు ఇస్తారుట, రాగిని బంగారంగా మారుస్తారట, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పిస్తారట, ఉన్నత పదవులు తెప్పిస్తారట. ఇలా ఎన్నో రకాలుగా వ్యామోహాలకు ఆకర్షితులై కొందరు కొందరి దగ్గరకు వెళ్తూ ఉంటారు. వీళ్ళందరూ వ్యామోహితులే, దురాశాపరులే, వ్యాపార దృష్టి కలిగిన వారే. అట్లా పోగా వీటితో నిమిత్తం లేకుండా మిగిలిన వారు కొందరు ఉంటారు. వాళ్లే శేషించిన వాళ్ళు లేదా శిష్టులు. వీళ్లకు పై వ్యామోహాలతో నిమిత్తం లేకుండా అసలైన జ్ఞానం మీద, బ్రహ్మ విద్య మీద, సేవ మీద ఆసక్తి ఉంటుంది. వీళ్ళు ఆసక్తితోనే పెద్దవారి దగ్గరకు వెళ్తారు. అందరిని ఏదో విధంగా ఆకర్షించి ఆ తరువాత వారిని బాగుపడుద్దామనే పెద్దవారు ఇలాంటి మార్గాలు అనుసరిస్తారు. షిరిడి సాయిబాబా కూడా ఇలా చేసిన వారే. అందరూ ఇలా శిష్టులుగా మారాలని గురువులకు ఉంటుంది. శిష్టులంటే అమ్మవారికి ఇష్టం అని ఒక అర్థము, శిష్టుల చేత ఇష్టులంటే యాగాదులు రూపంతో ఆరాధింపబడునది అని ఇంకొక అర్థం అన్నమాట. జిజ్ఞాసులు శిష్టేష్టుల రూపంలో నుండునది అని మరొక అర్థము ఈ నామానికి చెప్పవచ్చును. తర్వాతది 412వ నామము శిష్టపూజిత. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శిష్టపూజితాయే నమః అని చెప్పాలి. శిష్ట అంటే శిష్టజనుల చేత, పూజిత అంటే పూజించబడునది అని అర్థం. ఇక్కడ మనం పై చెప్పుకున్న శిష్టజనుల చేత అమ్మవారు పూజింపబడుతుంది అని ఒక్కొక్కప్పుడు అటువంటి శిష్టజనులకు ఉపకారం చేసి ఆదుకుంటే వారు మనపై పూజ్యభావం కలిగి ఉండవచ్చు. ఆ పూజ్యభావాన్ని వారి పూజల్ని మనకి జమ కట్టుకోకూడదు. అమ్మవారిని మనసులో దర్శించి మన చేత అమ్మవారు వారికి మంచి చేసిందని దృష్టితో ఆ పూజ్యభావాన్ని వ్యక్తం చేసి పూజిస్తారని గుర్తుపెట్టుకోవాలి. శిష్టజనుల చేత పూజించబడునదని ఈ నామానికి అర్థం. తర్వాత 413వ నామము అప్రమేయ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు అప్రమేయాయే నమః అని చెప్పాలి. అప్రమేయ అంటే ప్రయాణములు లేనిది అని అర్థం, ప్రయాణములకు లొంగనిది. అమ్మవారు మన లెక్కలకు, ప్రశంసలకు, మన ప్రమాణాలకు లొంగదు. హద్దులు, హవదులు, పరిమితులు ఉన్న వాటి పరిమాణాలను కొలవచ్చును కానీ వీటికి అతీతంగా సత్యం, జ్ఞానం, అనంతరం అనంతం బ్రహ్మ అనే లక్షణాలున్న అమ్మవారిని కొలవగలమా? ఒక చట్రంలో బిగించగలమా? ఒక నిర్వచనంతో సూక్ష్మీకరించగలమా? ఇవేమి ఎవరి దగ్గర కుదరవో ఆవిడ అమ్మవారు. కొలతలు లేనిది, కొలతలకు లొంగనిది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత 414వ నామము స్వప్రకాశ. ఇది 4 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారు నమస్కరించేటప్పుడు స్వప్రకాశ ఏ నమః అని చెప్పాలి. స్వప్రకాశ అంటే తనంతట తానే ప్రకాశించున్నది అని అర్థం. జ్ఞప్తికి రాని విషయం జ్ఞప్తికి రావడం, తెలియడం, తెలియని విషయం తెలియడం. స్వప్రకాశ లక్షణాలు ఇవి లోపల నుండి వాటంతట అవి బయటకు వచ్చేవి. వైద్యశాస్త్రంలో ఫిషర్స్ కలుసుకోవడాన్ని జ్ఞాపకం రావడము అంటారు, కానీ అది సరికాదు. పించర్స్ ఫిషర్స్ కలుసుకోవడాన్ని జ్ఞాపకం రావడం అంటారు, కానీ అది సరికాదు. జ్ఞాపకం వస్తే ఫిషర్స్ కలుసుకుంటాయి అనడం సబబు, నిద్ర వస్తే కనురెప్పలు మూసుకుంటాయి అని చెప్పడమే సబబు. కానీ కనురెప్పలు మూసుకుంటే నిద్ర వస్తున్నట్లు లెక్క అని చెప్పడం సబబు కాదు. గుర్రం బండి లాగడం అంటే బండి గుర్రాన్ని నెట్టడమే అన్నట్లుంటుంది వైద్యశాస్త్రంలో చెప్పే విధంగా అర్థం చెప్పుకుంటే. మత్తః స్మృతి జ్ఞానమపోహ నంచ అన్న గీతా వాక్యాన్ని ఇక్కడ గుర్తు తెచ్చుకోవాలి. అయితే అందరికీ ఒకేలా జ్ఞానం ప్రకాశించాలి కదా అని అనిపించవచ్చు. లోపల జ్ఞానం విద్యుత్ లాంటిది. ఆ విద్యుత్తుకు పాత విద్యుత్, కొత్త విద్యుత్ సరిగా పనిచేయని విద్యుత్, పనిచేసే విద్యుత్ అనే మంచి చెడు లక్షణాలు ఉండవు. ఆ దురలక్షణాలు విద్యుత్ ప్రవహించే తీగల్లోనూ, వాటికి ఆచ్ఛాదనంగా ఉండే ఇన్సులేటర్లోను, బల్బుల్లోనూ, రేడియోల్లోనూ, ఇతర విద్యుత్ మీద పనిచేసే సాధనాల్లోనూ ఉండవచ్చును. అలాగే భౌతిక దేహానికి మంచి చెడు లక్షణాలు ఉంటాయి, కానీ దాని ద్వారా వ్యక్తమయ్యే జ్ఞానానికి ఉండవు. జ్ఞాన స్వరూపిణైన అమ్మవారి విషయంలో కూడా అంతే. ఇంద్రియ మనోబుద్ధుల చేత ప్రకాశింపచేయబడలేనిది ఆవిడ స్వయం జ్యోతి. స్వభావాన్ని గురించి ఈ క్రింది మన శ్లోకం చెప్తాను, అది చెప్తుందన్నమాట. దాని అర్థం యద్భాస భాస్యతే సూర్యో యద్భాస భాస్యతే జగత్ స్వంస్థ జ్యోతిర్రూప సాస్వ ప్రకాశాత ఉచ్యతే. దేని వలన సూర్యుడు జగత్తులు ప్రకాశవంతమవుతున్నాయో అట్టి అంతరంగాత్మరూప జ్యోతిని స్వప్రకాశమని అంటారు అని పై శ్లోకానికి మనం చెప్పుకునేదానికి అర్థం అనమాట. ఇది మనలోని చిత్కళకు సంబంధించిన బుద్ధి జ్ఞానంగా గ్రహించాలి. తనంత తాను ప్రకాశించినది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 415 నామము మనోవాచ మగోచర.
ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మనోవాచామగోచరాయే నమః అని చెప్పాలి. మనః అంటే మనసు చేత, వాచ అంటే వాక్కుల చేత, అగోచర అంటే గోచరము కానిది అనగా గ్రహింప వీలుగానిది అని అర్థం. సాధారణంగా దేని గురించి అయినా తెలుసుకోవాలని చెప్పాలన్నా పంచజ్ఞానేంద్రియాల ద్వారా పనిచేసే మనసు ఉండాలి, చెప్పడానికి వాక్కులు ఉండాలి. కానీ ఈ రెండింటి ద్వారా కూడా గోచరం కానిది అమ్మవారు. గోచరం అనే పదంలో కన్ను ద్వారా దృశ్యాన్ని చూడడం, చెవి ద్వారా వాక్కులు వినడం, నాలుగో ద్వారా రుచిని గ్రహించడం అనే విషయాలన్నింటి అర్థము ఉంటుంది. ఇంద్రియాలు, మనసు, వాక్కులు ఇవన్నీ ఎవరి వలన సృష్టింపబడ్డాయో, ఎవరికంటే తర్వాత ఉంటాయో ఆవిడ అమ్మవారైతే, అటువంటి అమ్మవారు మనసుకు వాక్కులకు ఎలా గోచరమవుతుంది? దీన్ని తైత్రీయంలో యతోవాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా అన్నారు. మనసుతో సహా వాక్కులు కూడా ఎంతవరకు వెళ్ళి వెనక్కి తిరుగుతాయో ఆ కక్షలో ఉన్న అమ్మవారు ఇంద్రియ మనోవాగ్గోచరం కాదు. సృష్టి క్రమంలో ముందు అవ్యక్తం, అటుపైన మహత్తత్వం, అటుపైన అహంకారము, మనసు ఏర్పడతాయి. కాబట్టి మనసుకు తన మూల కారణమైన అమ్మవారు గోచరం కాదు. అలాగే పరాస్థితిలో ఉండే అమ్మవారిని ఆ పరాపశ్యంతి మధ్యమా స్థితులను దాటిన తరువాత వచ్చే వైఖరి వాకులకు వర్ణించలేవు. మనసు చేత వాకుల చేత గోచరం కానిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత 416వ నామము చిచ్చక్తి. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చిక్శక్తి అయి నమః అని చెప్పాలి. చిత్ ప్లస్ శక్తి చిక్శక్తి, చైతన్య శక్తి. చిత్ అంటే ప్రతి జీవులను ఉండి చైతన్య శక్తి. నిద్రకు మెలకువకు తేడాను తెలిపేది, నిద్రకు మెలకువకు తేడాను తెలిపేది, అర్థం కాని స్థితికి అర్థమైన స్థితికి తేడాను తెలిపేది, శవానికి ప్రాణానికి తేడాను తెలిపేది. ఏదైతే ఉన్నదో దానిని చిక్శక్తి అంటారు. ఈ చిక్శక్తి ఒక జీవికి మాత్రమే పరిమితం కాదు, అఖిలాండ కోటి బ్రహ్మాండాలకు కూడా సంబంధించింది. పరమాణువునందు నుండి పరమాత్మ యందు దాకా దాన్ని చేసే చైతన్య శక్తి అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 417 నామము చేతనారూప. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చేతనారూపాయే నమః అని చెప్పాలి. చేతన అంటే చెల్లించు తెలివి యొక్క రూపము. గత నామలు మనం చెప్పుకున్న చిచ్చక్తి ఒక రూపం దాలిస్తే ఆ రూపం చేతనారూపము అవుతుంది అని, చేతను ఒక గమనముగా కలిగిన చేతనము అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత 418వ నామము జడశక్తి. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు జడశక్తి నమః అని చెప్పాలి. జడశక్తి అంటే ఒక స్థితిలో ఉండి పోవునట్లు చేయు శక్తి. ఇతరమైన బాహ్య ప్రయాణంలో ప్రమేయాలు లేకుండా ఉన్నంత వరకు ఒక స్థితిలో ఉన్నది, అదే స్థితిలోను గమలోను ఉన్నది, అదే రకమైన గమనంలోను ఉండే లక్షణాన్ని జడత్వము అంటారు. ఈ జడత్వ లక్షణానికి కారణమైన శక్తిని జడశక్తి అంటారు. ఈ జడశక్తి వల్లనే పుట్టినప్పుడు ప్రారంభమైన హృదయ స్పందన మరణించేంత వరకు అదే విధంగా కొనసాగబడుతుంది. ఈ జడశక్తి వల్లనే ఒకసారి గుర్తు పెట్టుకున్న విషయం ఎన్ని రోజులైనా గుర్తుండిపోతుంది. మొట్టమొదటి శక్తి యొక్క ప్రాణం లేకపోతే జడశక్తి తనంత తాను స్వతంత్రించి పని ప్రారంభించలేదు. ప్రపంచంలోని నిడగడలకు స్థిర నిశ్చలతలకు ఈ జడశక్తే కారణం. ఒక స్థితిలోని ఉండిపోవుటకు దోహదపడు శక్తి అని ఈ నామానికి అర్థం. తర్వాతది 419 నామము జడాత్మిక. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారిని నమస్కరించేటప్పుడు జడాత్మికాయై నమః అని చెప్పాలి. జడ అంటే జడశక్తి యొక్క, ఆత్మిక అంటే స్వరూపం. ఇంతకు ముందు చెప్పిన జడశక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం గల అమ్మవారిని జడాత్మిక అంటారు. ప్రకృతికి సంబంధించిన అస్థి, భాతి, ప్రియ, నామ, రూప లక్షణాలన్నీ చివరి రెండు అయిన నామరూపాలు జడ రూపంలోనే ఉంటాయి కాబట్టి అవి ప్రకృతికి సంబంధించిన జడత్వ లక్షణాలను సూచిస్తాయి. చిక్శక్తికి సంబంధించిన చేతనారూపం ఆ ఈ జడశక్తికి సంబంధించిన జడాత్మిక. ఈ రెండింటి సమ్మేళనమే ఈ జగత్తు. ఈ రెండింటిలో ఏ ఒకటి లేకపోయినా జగత్తు పరిపూర్ణ లక్షణాన్ని సంతరించుకోదు. అందుకని ఈ రెండు లక్షణాలు ఒకదానికొకటి పరిపూరకాలు. జడశక్తి యొక్క స్వరూపము అని ఈ నామానికి అర్థం. తర్వాతది 420 నామము గాయత్రి. ఇది 3 అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు గాయత్రి నమః అని చెప్పాలి. గాయత్రి అంటే గానము చేసిన వారిని రక్షించున్నది అని అర్థం. నా గాయత్ర్యాపరం మంత్రం నమాతు పరదైవతం అన్నారు. గాయత్రిని మించిన మంత్రము తల్లిని మించిన దైవం లేరని ఈ శ్లోకార్థం. మనవాత్రాయతే ఇతి మంత్రః అంటే మననము చేసిన కొలది రక్షించున్నది మంత్రము అని అర్థం. గాయంతాం త్రాయతే ఇతి గాయత్రి అంటే గానము చేయు వారిని రక్షించున్నది గాయత్రి అని అర్థం. ఈ రెండు వ్యూహోత్పత్తి అర్థాలు బట్టి మంత్రము అన్న పదానికి ఏది అర్థమో గాయత్రి అన్న పదానికి కూడా అదే అర్థము అని తెలుస్తోంది. కాబట్టి గాయత్రి 100కి 100 పాళ్ళు మంత్రము అవుతుంది. మానవులు వివేకంతో నిర్ణయం తీసుకునేది బుద్ధితోనే కాబట్టి అటువంటి బుద్ధులను ప్రేరేపించే దేవత గాయత్రి. కాబట్టి గాయత్రి అన్ని విధాల మానవులకు అత్యంత అవసరమైన అత్యంత ఆదరణీయమైన మంత్రం అవుతుంది. ఇటువంటి గాయత్రి పదం కూడా అమ్మవారి నామంగా చెప్పబడిందంటే అమ్మవారి గాయత్రి అని అర్థం కదా. అమ్మవారి కళ్ళు సూర్య చంద్ర అనలాత్మకమైనవి. వీటికి ప్రతీకలుగానే సావిత్రి, గాయత్రి, సరస్వతి అనే ముగ్గురు దేవతలు చెప్పబడ్డారు. వీరిలో అమ్మవారికి వీరిలో గాయత్రికి చంద్రునికి సంబంధం ఉంది. శ్రీ విద్య అంత ఎక్కువగా చంద్ర సంబంధమైన విద్య కాబట్టి అమ్మవారు గాయత్రి ఒక్కరే అనుకోవాలి. ఇద్దరికీ వేదాన్ని గ్రహించాలి. వేదమాతగాను వేదత్రయ సారంగాను ధ్యానించే గాయత్రికి వేద జనని అయిన అమ్మవారికి అభేదమే అని చెప్పడానికి వేరొక నిదర్శనం అక్కర్లేదు. ఈ గాయత్రిని గురించి ఇంకా ఇతర వివరాలు తెలుసుకోవాలంటే గాయత్రి అనే బుక్కు చదివితే పూర్తిగా వివరం అయితే తెలుస్తుంది. గాయత్రిని కంఠంతో ఉచ్చరిస్తుంటే మనం మనలో కాక వివేక లోకంలో ఉంటాం. తత్ఫలితంగా ప్రాత్రత, అర్హత, పవిత్రత పెరుగుతాయి. ఇంకా మీకు వివరాలు వినాలనుకుంటే గాయత్రి గురించి పూర్తిగా బుక్ అయితే ఉంటుంది. అది కొనుక్కొని చదివితే మీకు పూర్తిగా వివరాలు అయితే తెలుస్తాయన్నమాట. గానము చేయువారిని రక్షించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము 421వ నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.